అధికారంలోకి వచ్చినాక మరో రకంగా మాట్లాడడం revanth reddy మాత్రమే చెల్లిందని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎన్నికల ముందు 6 హామీలు ఇచ్చి 6 హామీలలో సబ్ ఏబిసిడీలు ఉన్నటువంటి హామీలను ఒక్కొక్క హామీలలో 4 హామీలలో 4 అమలుపరిచి 6 హామీలను అమలుపరిచినామని ఘనంగా చెప్పుకుంటున్నటువంటి revanth reddy గారు నిజంగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైతు బంధు ఆగండి, 2 నెలలలో మేము అధికారంలోకి వస్తున్నాం, అధికారంలోకి వచ్చిన మరుక్షణం మేము 15,000 రైతు బంధు ఇస్తామని చెప్పి ఆ రైతు బంధును అడ్రస్ లేకుండా, రైతు బీమా లేకుండా రైతులకు మోసం చేసినటువంటి revanth reddy, నువ్వు రైతులను మోసం చేశావని విజయోత్సవ సభలు జరపాలా? ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు పరుస్తూ కొత్త హామీలను మీరు ప్రవేశపెట్టాలి. కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి అవన్నీ అమలు పరచక ప్రజలను మోసం చేయడం ఇది నీకు తగునా revanth reddy గారు? ఎన్నికల ముందు ఎన్నో రకంగా రైతు రుణమాఫీ అని చెప్పావు, అది అన్ని రకాల సన్నకారు అందరికీ ఇస్తానని చెప్పావు. అధికారంలోకి వచ్చినాక ఇది ఇన్కమ్ ట్యాక్స్ అసెసీలకి వర్తించదు, ఇది వీరికి వర్తించదు, అది వారికి వర్తించదు, ప్రతిదానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తాము, ఒక కుటుంబంలో ఒకరికే ఇస్తాము. మరి ఇవన్నీ నీకు ఎన్నికల ముందు తెలియదా అని మేము ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి తెలంగాణ ప్రాంతంలో దొడ్లు వడ్లతో పాటుగా సన్న వడ్లు కూడా పండించడం ఆనవాయితీ. మరి నేను దొడ్డు ధాన్యానికి ఇవ్వను, సన్నధాన్యానికి మాత్రమే 500 సబ్సిడీ ఇస్తాననడం నీకు ఇది తగునా? ఎందుకు నీకు ఏమి చేసినావని నీకు విజయోత్సవ సభలు జరుపుకుంటున్నావు? తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ను అవి నువ్వు భర్తీ చేసి నేను ఏదో కొత్తగా ఉద్యోగాలు ఇచ్చిన లేవలుగా గొప్పలు చెప్పుకోవడం ఇది నీకు తగదని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. స్వతంత్రంగా నువ్వేం చేశావో గొప్పలు చెప్పు. నీకు ఆవేశం ఎక్కువ revanth reddy గారు, ఆలోచన తక్కువ.
నీకు కళ్ళు మూస్తే కేసీఆర్ హరీష్ అన్నలే కనపడుతున్నారు. కళ్ళు తెరిచినా నీకు రేవంత్, హరీష్ అన్న, కేసీఆర్ మాత్రమే కనపడుతున్నారు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్నటువంటి భ్రమలు పోలే. ఇంకా నువ్వు సీఎం అయి సంవత్సరం పూర్తిగా వస్తున్నా ఇంకా ప్రతిపక్ష నాయకుడిగానే మాట్లాడుతున్నావు తప్ప సీఎంగా మాట్లాడే భాష నీకు రావటం లేదు. నీ భాష మార్చుకో, నీ పద్ధతి మార్చుకో. తెలంగాణ ప్రజలు ఎంత సౌమ్యులో వాళ్ళు తిరుగుబాటు చేస్తే అంతకన్నా నిన్ను తొక్కిపెట్టక తప్పదని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి మన సీఎం revanth reddy గారి నేతృత్వంలోని ప్రభుత్వం ప్రజాపాలన ప్రజా విజయోత్సవం పేరిట ఈ నవంబర్ 30 నుండి డిసెంబర్ 9 వరకు ఉత్సవాలు చేయాలని అనుకుంటున్నారు. అసలు ఈ ఉత్సవాలు ఎంత అర్ధరహితమో వాళ్ళు విశ్లేషించుకోవాలి. దీనికి అట్లా కాకుండా దగా పాలన ప్రజా వంచనోత్సవాల పేరిట చేస్తే బాగుంటుందని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళు వచ్చే సంవత్సరం కావస్తున్న ఈ క్రమంలో వాళ్ళ 6 గ్యారంటీలు, 420 హామీలు తుంగలోకి దొక్కిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. సంక్షేమం సంకనాకిపోయింది, అభివృద్ధి అటుకెక్కింది. అయితే గత ప్రభుత్వాన్ని విమర్శించడమే తన ప్రధాన విధిగా సీఎం కేసీఆర్ను, హరీష్ రావు గారిని లేదా భారత రాష్ట్ర సమితి పార్టీ అగ్రనాయకులను విమర్శించడమే ముఖ్యమంత్రి యొక్క ప్రధాన కర్తవ్యంగా భావిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజల పట్ల, ఈ తెలంగాణ ఉద్యమం పట్ల, ఈ మట్టి పట్ల ఒక ఆరాటం కానీ, అభివృద్ధి చేయాలన్న ఆకాంక్ష కానీ, ఒక సమస్యలపైన అధ్యయనం కానీ లేని ముఖ్యమంత్రి. తను యాక్సిడెంటల్గా సినిమాటిక్ స్టైల్లో ఒక ముఖ్యమంత్రిగా ఆవిర్భవించిన revanth reddy గారికి ఈ నేలపైన మమకారం కానీ, ఈ సమస్యలపైన అధ్యయనం కానీ, తెలంగాణను అభివృద్ధి చేయాలన్న ఆరాటం కానీ ఎక్కడ లేదు. గతంలో కేసీఆర్ పాలనలో భారతదేశంలో ప్రపంచంలో అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణ ఉంటే, ఇప్పుడు ఢిల్లీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఒక ఏటీఎంగా మార్చే పనిలో revanth reddy గారు ఉన్న విషయాన్ని మనం అంతా కూడా గుర్తుంచుకోవాలి. అసలు వీళ్ళు విజయోత్సవాలు అనేది ఎవరికి విజయోత్సవం? నిన్ననే రైతు పండుగ చేసింది. రైతు పండుగ చేస్తే రైతులకు సంబంధించిన వరాలు కురిపిస్తారేమో అని అనుకున్నాం. మొన్న లగచర్ల రైతులను ఎట్లా వంచారు? నీ సొంత నియోజకవర్గంలో లగచర్ల రైతుల ఉసురు తీసిన revanth reddy గారి ప్రభుత్వం అసలు ఏ ముఖం పెట్టుకొని విజయోత్సవాలు చేసుకుంటుందో ఈ విషయాన్ని ప్రజలు కూడా గమనించాలి. ప్రత్యేకించి రైతులే ఈ మొత్తం తెలంగాణకు ఆయువుపట్టు అని చెప్పి కేసీఆర్ భావించినది వాస్తవం. అట్లాంటి రైతుల పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అటు రైతు బంధు ఇవ్వకుండా, రుణమాఫీ మొత్తం సంపూర్ణంగా అమలు చేయకుండా, అసలు పంట కొనుగోలు కేంద్రాలను సరైన టైంలో ప్రారంభించకుండా, ఆ కొన్న పంటకు పైసలు బరాబర్ టైంకి వేయకుండా బోనస్ 500 బోనస్ అని అప్పుడు ఊరడించి ఆ బోనస్ను బోగస్గా చేసిండ్రు. ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీ ప్రజా విజయోత్సవాలు ఎందుకు చేసుకోవాలి? ఈ ప్రజా విజయోత్సవాలు కాదు, ప్రజా వంచనోత్సవాలు జరపాలని చెప్పి మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఇక పోతే వీళ్ళ పరిపాలన అంతా కూడా ఎగవేతలు, అటు కౌలు రైతులను మోసం చేసిర్రు, చిన్న సన్నకారు అందరు రైతులను మోసం చేసేసిర్రు. ఈ మొత్తం సంవత్సర కాలంలో బుడ్డ పైసంత ప్రజల జీవితాల్లో మార్పు రాని ముఖ్యమంత్రి కానీ వారి పార్టీ కానీ ఎందుకు ఏ ఉత్సవాలు చేసుకుంటుందో మరొక్కసారి ప్రజలు కానీ ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆలోచించాలి. మా సిద్దిపేటకు రైతులను ఆదుకుంటందుకు సిద్దిపేటల, చిన్నకోడూరు, నంగునూరులలో వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఉన్నాయి. వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళనైనా వేయాలి కదా, వేస్తే కొంచెం రైతులు పోయి సమస్యలు చెప్పుకుంటారు. ఎందుకంటే మీరు రైతులను గోస పెడుతున్న ఈ ప్రభుత్వం రైతు పండుగను చేయడం చాలా శోచనీయం. రైతులకు సంబంధించిన కనీస అవసరాలు, మౌలిక సదుపాయాలు కల్పించడంలో కూడా పూర్తి స్థాయిలో విఫలమైపోయింది. రుణమాఫీ ప్రహసనం ఎట్లా జరిగిందో తెలుసు. ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారు ఏది చేసినా సినిమాటిక్ ఛాలెంజ్లే తప్ప ఎక్కడ ప్రాక్టికల్గా జరగలే. హైడ్రా అనేది చాలా మురిపించి మురిపించి ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. మూసీ సంగతి ఏమైందో ప్రజలందరికీ తెలిసిందే, హైకోర్టు చివాట్లు తిన్నారు. ఇకపోతే మొన్నటికి మొన్న నీ సొంత నియోజకవర్గంలో లగచర్ల ఫార్మాసిటీ అంటే రైతులు తాట తీస్తామంటే భయపెట్టేసి మళ్ళా ఆ ఫార్మాసిటీని అని ఇండస్ట్రియల్ జోన్ అని చెప్పి, అంటే ఈ రకంగా నీ మాటను నువ్వే సంవత్సరంలో ఎన్నిసార్లు వెనక్కి తీసుకున్నావో ఈ విషయాన్ని ఆలోచించాలి. ఎట్లయితే హామీలు ఎన్నికల ముందు ఇచ్చి వెనక్కి తీసుకొని అమలు చేయకుండా ఉన్నారో ఆ అలవాటుగా మారిపోయి కాంగ్రెస్ అంటేనే వంచన, వాళ్ళ డిఎన్ఏనే వంచన. కాబట్టి ప్రజలు అసలు అనుకోకుండా మోసపోయి ఓట్లేసినందుకు, నమ్మి ఓటేసినందుకు మోసపోయిన విజయోత్సవాలు మరి కాంగ్రెస్ పార్టీ ప్రజలను వంచడానికి చేసుకుంటుందని మేము భావిస్తున్నాం. ఇక పోతే తను ఎంతసేపు తొక్కడం తప్ప ప్రజల సమస్యలు తీర్చడం తెలియని ముఖ్యమంత్రి కాబట్టి ప్రజలను కూడా ఈ హామీలను విస్మరించి తొక్కుతున్నాడని కాబట్టి ఈ తొక్కుడు ముఖ్యమంత్రి, ఎగవేతల ముఖ్యమంత్రి, రవంత ముఖ్యమంత్రి మరి ప్రజలకు ఏం చేసిందని విజయోత్సవాలు జరుపుకుంటారో ఈ విషయాన్ని ప్రజలు, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి. అసలు ఇటు రైతులను, ప్రత్యేకించి మహిళలకు సంబంధించి మేము మహాలక్ష్మి అమలు చేస్తున్నామన్నారు. అసలు ఆడవాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి 2500 నెల నెలకు వాళ్ళ అకౌంట్లో వేస్తా అన్నది విడిచిపెట్టి ఫ్రీ బస్సు పేరిట వారి ఆత్మగౌరవాన్ని కూడా ఖరాబ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇకనైనా మానుకొని ఇంకా 4 ఏళ్ళు ఒక ప్రజలు బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చారు కాబట్టి మీ ట్రేడ్ మార్కు వంచన నుంచి, మోసం నుంచి బయటకు వచ్చి నిజంగా మీరు పేరు పెట్టుకున్నందుకన్నా ప్రజల కోసం ఆలోచించే పరిపాలన భవిష్యత్తులోనైనా చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ మట్టి మీద ఈ ప్రజల గుండెల నుంచి వచ్చిన పార్టీగా ప్రజలకు, అటు రైతులకు, మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు ఎప్పుడు మా గులాబీ జెండా భారత రాష్ట్ర సమితి పార్టీ కేసీఆర్ హరీష్ రావు గారి నేతృత్వంలోని పార్టీ మేము ప్రజల వెంట ఉంటామని, ఈ దగా పాలన ప్రజావంచన ఉత్సవాలను ప్రజలు ఎక్కడికక్కడ ఎండగట్టాలి. మీరు విజయోత్సవాల కోసం తింపుతున్న ప్రభుత్వం తరఫున పోతున్నటువంటి సాంస్కృతిక శాఖ రథాలను కూడా ప్రజలు తరిమి తరిమి కొడుతున్న విషయాన్నన్నా మీరు గమనించి మీరు గమనంలోకి నిజంలోకి రావాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. మొత్తంగా ఈ దగా పాలన ప్రజా వంచనోత్సవాల పట్ల మనమంతా కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలు ఈ ఏడాది పరిపాలనలో మనకు చుక్కలు చూపెట్టిన కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు అండగా ఉండి మీకు కూడా త్వరలో చుక్కలు చంద్రుడిని రెండు చూపిస్తాం అని మేము తెలియజేస్తూ ఈ వంచనోత్సవాలను ప్రజలు నిర్ద్వందంగా వ్యతిరేకించాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ఇక మీరు ఏమన్నా విజయాలు సాధించారంటే ఒకటి హామీలను తుంగలో దొక్కడం మీ విజయం. ఇక్కడ నుంచి ఈ రాష్ట్రాన్ని ఏటీఎంగా మార్చి డబ్బు సంచులు ఢిల్లీకి మోయడంలో మీరు విజయం సాధించారు. అక్కడక్కడ ఇతర పార్టీల ఎమ్మెల్యేలను ప్రలోభపరుచుకొని మీ పార్టీలో కలుపుకున్న ఆ విషయంలో మీరు విజయం సాధించారు తప్ప ఎక్కడ ప్రజా సంక్షేమం కానీ అటు అభివృద్ధి విషయంలో కానీ మీరు ఎలాంటి విజయాలు సాధించలే. పైగా అటు సంక్షేమాన్ని సంకనాకించారు, అభివృద్ధిని అటకెక్కించారు. ఇక పోతే పాత పథకాల కొనసాగింపు మాట దేవుడెరుగు, కేసీఆర్ మీద కోపం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క పథకం, సంక్షేమ పథకం కొత్తగా కనీసం ప్రతిపాదన దశలో కూడా లేని ఇంత దుర్మార్గ ప్రభుత్వం మా అనుభవంలో మేము ఎప్పుడు చూడలే. ఈ విషయాన్ని ప్రతి గ్రామంలో ప్రతి రైతు అసలు కాంగ్రెస్ పార్టీలు కనబడితే తిట్ల పురాణం స్టార్ట్ చేసేంత ఘోరంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఒక్క విషయంలో సాధించిర్రు వీళ్ళు. ప్రజాస్వామ్య చరిత్రలో ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం ఇంత తొందరగా ప్రజా వ్యతిరేకత మూటగట్టుకోవడంలో మీరు అద్భుతం.